నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపురం మండలం సర్వేల్ గ్రామం శ్రీ రామలింగేశ్వర స్వామి 92వ వార్షిక బ్రహ్మోత్సవం జాతర సందర్భంగా శ్రీ రామలింగేశ్వర స్వామి గుడి చైర్మన్ గుత్తా శేఖర్ రెడ్డి కల్పన దంపతుల ఆధ్వర్యంలో లగ్గం పత్రిక రాసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మాజీ సర్పంచులు, మాజీ వార్డు మెంబర్లు, మాజీ డైరెక్టర్లు, యువకులు, వివిధ పార్టీల నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఓం నమః శంభవే నమః. ఓం బ్రహ్మావిశ్వర్మదాపుత్రిమేతై సువినాయ నమః శంభవే గర్భాయ పూజయత్నానాం ప్రభో యజ్ఞదేవతై యజ్ఞారసనలోపయుక్తం కృతాయ నమః. ఓం మమూర్తివేదాః పార్వతీ పరమేశ్వరాయ నమః. శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం జాతర 92వ వార్షిక బ్రహ్మోత్సవ ఆహ్వాన పత్రిక, సర్వేల్ గ్రామం, సంస్థాన నారాయణాపురం మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వాగర్థావ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘమాస శుద్ధ దశమి తేదీ 7/2/2025 శుక్రవారం నుండి మాఘమాస శుద్ధ త్రయోదశి తేదీ 10/2/2025 సోమవారం వరకు సర్వే గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు 92వ వార్షిక బ్రహ్మోత్సవ జాతర నిర్వహించబడును. కార్యక్రమ వివరాలు: తేదీ 7/2/2025 శుక్రవారం రోజున మాఘశుద్ధ దశమి ఉదయం 10 గంటలకు గణపతి పూజ, పుణ్యాహ వచనము, ధ్వజారోహణము, స్వామివారికి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకము, అలంకరణము, స్వామి అమ్మవారిని పెళ్లి కొడుకును పెళ్లి కూతురు జరిపే కార్యక్రమం జరపబడుతున్నది. రాత్రి 9:32 కన్యాలగ్నమందు స్వామివారి యొక్క కళ్యాణోత్సవం తలంబ్రాలు నిర్వహింపబడును. అలానే తేదీ 8/2/2025 శనివారం రోజున మాఘశుద్ధ ఏకాదశి ఉదయం పూట 7 గంటలకు స్వామివారికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, శ్రీ అభయాంజనేయ స్వామి వారికి సింధూరాభిషేకం జరపబడుతుంది. రాత్రి 7 గంటలకు స్వామి అమ్మవారికి నందివాహన సేవ నిర్వహింపబడుతుంది. అలానే 9/2/2025 ఆదివారం రోజున మాఘశుద్ధ ద్వాదశి ఉదయం పూట 7 గంటలకు స్వామివారికి అమ్మవారికి ఇద్దరికి కూడా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం అలంకరణ జరపబడుతుంది.
అదే ఆదివారం రాత్రి తెల్లవారి సోమవారం ఉదయం కూడా 3 గంటలకు రథాంగ హోమము, స్వామివారి రథోత్సవం జరపబడుతుంది. 10వ తారీఖు 2/2025 సోమవారం మాఘశుద్ధ త్రయోదశి ఉదయం పూట 8:30 స్వామివారి యొక్క చక్రవర్తి చక్రతీర్థోత్సవం జరపబడుతున్నది. ఇటు కార్యక్రమాలన్నీ కూడా దేవాలయ చైర్మన్, కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలందరి సహకారంతో ఈ జాతర కార్యక్రమం నిర్వహింపబడుతుంది. జాతర మనకు తలంబ్రాలు వచ్చేసి 7వ తారీఖు నాడు శుక్రవారం రోజున తలంబ్రాలు, స్వామివారి రథము 9 రాత్రి తెల్లవారితే 10 3 గంటలకు రథాంగ హోమం, రథోత్సవం. సోమవారం నాడు ఉదయం 8:30 స్వామివారి యొక్క చక్రతీర్థోత్సవం, చక్రవర్తి పల్లకి సేవ జరపబడుతుంది.